హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో దోసకాయ మామిడికాయ కాంబినేషన్ అయితే కర్రీ ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో మునక్కాయ కూడా వేశాను. ఈ మూడు కాంబినేషన్ అదిరిపోతుంది కదా. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక రెండు దోసకాయల్ని అండ్ ఒక మామిడికాయ, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ తీసేసుకున్నాను. టమా దోసకాయ అనేది చేదు లేకుండా పీలర్ తోటి పై పొట్టంతా తీసేసుకొని ఇలా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను చూడండి ఇలాగా. ఆ తర్వాత మామిడికాయని కొంచెం పొడవు ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. తొక్కు అలానే ఉంచుకున్నానండి, లేకపోతే మామిడికాయ దోసకాయ రెండు ఉడికిపోయి ఏదనేది అంత కాంబినేషన్ తెలియదు. సో అలా ఉడికించుకోవడానికి నేను పొక్కు అట్లానే ఉంచుకున్నాను మామిడికాయ. ఆ తర్వాత మునక్కాయలు, టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు గింజలు అండ్ ఉల్లిపాయలు, కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఆ తర్వాత మునక్కాయ ముక్కలను అయితే ఫస్ట్ ఉడికించుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా సిమ్లో ఉడికించుకుంటే మునక్కాయలు అనేది త్వరగా ఉడికిపోతాయి. ఆ తర్వాత టమాటాలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఆ తర్వాత దోసకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్నాను. చూడండి ముక్కలన్నీ కొంచెం ఆల్మోస్ట్ మెత్తగా ఉడికిపోయాయి. ఇందులోకి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం అయితే వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొన్ని టూ ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసేసుకున్నాను. ఆల్రెడీ మామిడికాయ పులుపు ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి చింతపండు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి బాగా ఉడికిపోయింది కర్రీ అనేది మాత్రం మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. మామిడికాయ దోసకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఈ కాంబినేషన్ కర్రీ ఎవరికైనా నచ్చుతుంది. అండ్ ఇది ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకోండి. అంతే, ఒక టూ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దోసకాయ మామిడికాయ కాంబినేషన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. వేడి వేడి అన్నంలోకి అబ్బా తింటుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.